హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. మళ్ళీ ఒక మంచి ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? రీసెంట్గా చాలా వరకు marriagevideos అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, అందులోని ఫుల్ వీడియోలో అయితే మేము ఇంకొంచెం ఏం చేసామా ఏంటి అనేది ఫుల్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా, అందుకని చెప్పి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే haldi రోజు ఇంకా ముందు రోజు పెళ్లి కొడుకు చేసిన రోజు అయితే మేమేమేం చేసామనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఈ రోజే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. ఆల్మోస్ట్ పెళ్ళికి ఒక 5 డేస్ ఉంది, సారీ ఒక 3 డేస్ ఉందన్నమాట. 3 డేస్ ముందు 4th day అయితే వచ్చానమాట. సో వచ్చిన వెంటనే మేమైతే షాపింగ్ వచ్చాము. ఇది ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలోని మనకి ఎస్మార్ట్ ఉంది కదా, సో ఎస్మార్ట్కి అయితే వచ్చాము. ఎందుకంటే పెళ్ళికి భోజనాలకి కావాల్సిన సామాన్లు తీసుకోవడానికి అయితే ఎస్మార్ట్కి వచ్చామన్నమాట. మ్యాక్సిమం వీళ్ళకి ఏంటంటే హోల్సేల్ అవి ఏమీ అంతగా ఐడియా లేదనమాట. సో అందుకని చెప్పి ఎస్మార్ట్లో అనుకోండి మనకు కావాల్సిన క్వాలిటీ ఉంటుంది, ఇంకోటి ఏంటంటే ఎంత కావాలంటే బల్క్లో కూడా తీసుకోవచ్చు కదా అని చెప్పి అయితే మేము ఎస్మార్ట్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత కావాల్సిన మెటీరియల్ అంతా కూడా తీసేసుకున్నాము. సో ఇక్కడ తీసుకున్న తర్వాత అయితే మా అన్ని కారు ఉంది కాబట్టి మొత్తం సామాన్లన్నీ కూడా అందులో డిక్కీలో వేసేసి అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఇంటికైతే సామాన్లన్నీ తెచ్చాం కదా, మొత్తం ఫుడ్కి సంబంధించిన సామాన్లన్నీ కూడా ఒక ఇంట్లో పెట్టుకున్నారనమాట వీళ్ళు. సో భోజనం అంటే వంట ఎక్కడైతే చేస్తారో అక్కడ దగ్గరలోనే ఒక ఇంట్లో పెట్టుకున్నారు. సో అవన్నీ కూడా నా ఇంట్లో పెట్టేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఓల్డ్ బస్ స్టాండ్కి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్స్ అయితే దూరం ఉంటుందండి, 5 to 6 km అంతే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత సామాన్లన్నీ కూడా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి ఇంకా భోజనాలకి అయితే రెడీ అయిపోయామన్నమాట. మధ్యాహ్నం ఫుడ్ తినేసిన తర్వాత కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే ఉంది. మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము పెళ్ళిలోని ఇలా చేద్దాం అలా చేద్దాం అని. కాకపోతే ఏంటంటే ఇంట్లో పెళ్ళంటే సొంత వాళ్ళకి ఏంటంటే రెడీ అవ్వడానికే మ్యాక్సిమం టైం సరిపోయింది మాకైతే మాత్రం. ఎందుకంటే మేము నార్మల్గా వేరే వేరే ఫంక్షన్స్కి వెళ్తే ఏంటంటే జస్ట్ నార్మల్గా రెడీ అవుతాం కదా, అదే సొంత వాళ్ళ పెళ్ళి అంటే ఏంటంటే మంచిగా రెడీ అయ్యి మొత్తం మంచిగా రెడీ అవుతాం కాబట్టి మాకైతే కొంచెం చాలా టైం పట్టేసింది అనమాట ప్రతిసారి రెడీ అవ్వడానికి. నేనైతే అంటే get ready with me videos, నేను ఎలా రెడీ అయ్యాను, నా మేకప్ వీడియోస్ అన్నీ కూడా షూటింగ్ అయితే చేద్దాం అనుకున్నానండి. ఎందుకంటే స్కిన్ క్లియర్గా ఉంటుంది కాబట్టి నాది మా చెల్లిది కూడాను మేకప్ అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట. సో చాలామంది అడుగుతున్నారు కూడాను మేకప్ ఎలా వేసుకున్నారు ఏంటి అనేది. సో ఆ వీడియోస్ అయితే షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదండి. అసలు ఏ అకేషన్ కూడాను అంటే బయట వాళ్ళ పెళ్ళే ఇంకా మంచిగా మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది అనమాట. సొంత వాళ్ళ పెళ్ళి ఏంటంటే అటు తిరిగి ఇటు తిరిగి వేరే వేరే పనులు ఉంటాయి. ఇంకా అంటే మేమే అంతా మేనేజ్ చేసామని అయితే అనట్లేదు, పెద్దవాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళే అంతా చూసుకున్నారు. కాకపోతే మనకైతే రెడీ అవ్వడానికి టైం సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే మేము మధ్యాహ్నం భోజనం అయితే చేసేసిన తర్వాత కొంచెం కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఈ రోజు అయితే ఇలా అయిపోయిందండి. ఇదైతే కంప్లీట్గా 3 days vlog.
ఎందుకంటే నేను చాలా చాలా చిన్న చిన్న క్లిప్సే తీసుకున్నాను, జస్ట్ ఒక మెమొరీలా ఉంటుందని చెప్పి అయితే. సో ఎప్పటికైనా సరే నేను లైఫ్ లాంగ్ ఇది చూసుకోవచ్చు, మా అన్ని వాళ్ళ పిల్లలతో సహా చూసుకోవచ్చు కాబట్టి నేను ఈ వీడియోని అయితే రికార్డ్ చేసి సేవ్ చేసుకుంటున్నాను ఇలా యూట్యూబ్లో. సో ఇంకా ముందు రోజు అలా అయిపోయింది కదా, ఇంకా ఎంచక్క అందరం రిలాక్స్ అయ్యి నైట్ అయితే పడుకుని పోయామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే నెక్స్ట్ డే ఇదైతే మండే అనమాట, పెళ్ళి రాట ఇంకా పెళ్లి కొడుకు చేయడం. సో ఫస్ట్ ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ పెళ్లి రాట వేసేసిన తర్వాత మనకి ఇలాగ పసుపు నలుగు పెడతారు కదండి, సో అదైతే పెట్టారనమాట. మంచిగా మా అన్నయ్యకి పసుపు రాసి బొట్టు పెట్టి హారతి అయితే ఇచ్చేసాము. అండ్ నెక్స్ట్ బయట రాట వేసేసిన తర్వాత ఇంట్లోని ఈరోజు పెళ్లి కొడుకులా రెడీ చేయడం కాబట్టి పెళ్లి కొడుకులా రెడీ చేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పాటలు వేసుకొని డ్యాన్స్ అయితే చేసామన్నమాట. ఎందుకంటే ఇంట్లోని పనులకి ఏమొచ్చి వంట మనుషుల్ని ఇంకా క్లీనింగ్ కూడా మనుషుల్ని పెట్టేశారనమాట. సో అందుకని చెప్పి మా ఫ్యామిలీ, మా మమ్మీ వాళ్ళు, మా పెద్దమ్మ, మా మేనత్తలు అందరూ కూడాను కొంచెం ఫ్రీగా ఉన్నారనమాట. అందుకని చెప్పి ఇలా డ్యాన్స్ ప్రాక్టీసులు కానీ ఇలా డ్యాన్సులతో పాటు ఎంజాయ్ చేయడం అవుతుంది. లేదు అంటే ఆ పనులు ఉంటాయి కాబట్టి ఇంకా ఆ పనుల్లోనే అందరూ కూడాను అంటే బిజీగా ఉంటారు. సో అలా కాకుండా ఉండాలని చెప్పి అయితే మా అన్నయ్యలు ఇలా ప్లాన్ చేశారు. సో ఇక్కడైతే నైట్ అంటే ఈ రోజు నైట్ నుంచి, అంటే పెళ్ళికొడుకు చేశారు కదా, ఈ రోజు నైట్ నుంచి డ్యాన్స్ మాస్టర్ని కూడా పిలిచాడు. కాకపోతే ఏమైందంటే సంగీత్కి ఇవన్నీ కూడా డ్యాన్స్ ప్రాక్టీసులు చేస్తున్నాము యాక్చువల్గా. ఇక్కడ ఏమైందంటే మేము పెద్దవాళ్ళం కన్నా ముందు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మోక్ష ఇంకా ఇంకొక పాప పేరు వచ్చేసి లిషిత అనమాట. వాళ్ళిద్దరే మంచిగా త్వరగా నేర్చుకున్నారు, ఎందుకంటే వాళ్ళు రీల్స్ గట్రా చూస్తుంటారు కాబట్టి త్వరగా ఏదైనా సరే నేర్చుకోగలరు అనమాట. అండ్ నెక్స్ట్ డ్యాన్స్ ప్రాక్టీస్లు అయిపోయిన తర్వాత భోజనాలు కూడా అయిపోయాయి అనమాట ఆ రోజు. తర్వాత పడుకునే ముందు అందరం కూడా ఒకరికొకరు కోన్లు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే రేపు haldi ఉంది, రేపటి తర్వాత రోజు marriage అనమాట. ఎందుకంటే ఈరోజు పెట్టుకున్నాం అనుకోండి, రేపు కొంచెం లైట్గా ఉన్నా సరే marriage రోజుకి చాలా బ్రైట్గా బాగుంటుంది అనమాట కోన్ అనేది, గోరింటాకైనా మెహందీ అయినా ఏదైనా సరే. సో అందుకని చెప్పి అయితే ఈరోజు పెట్టేసుకున్నాము. ఈరోజు అందరం పెట్టుకున్నాం కదా, ఈరోజు పెట్టుకున్న తర్వాత నాకు ఎందుకో కొంచెం కలర్ కొంచెం లైట్గా అనిపించింది, అంటే బాగా పండినట్టు అనిపించలేదు. అందుకని చెప్పి మా అన్నయ్యకి పెట్టలేదు. haldi అయిన రోజు haldi నైట్ అయితే పెట్టాను అనమాట, సపరేట్గా వేరే కోన్ తెచ్చిపెట్టి. ఇంకా ఆ రోజు సెకండ్ అయితే మెహందీతో ఎండ్ అయిపోయిందండి. తర్వాత మంచిగా పడుకుని పోయాము కోన్ పెట్టేసుకున్న తర్వాత. ఇదైతే థర్డ్ డే అనమాట, అంటే పెళ్లి ముందు రోజు haldi అనమాట. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ పెట్టుకోలేదు, ఎందుకంటే బాగా చల్లగా ఉంటాయి కదా వాటర్, అందుకని చెప్పి మధ్యాహ్నం 2 o'clock అలా స్టార్ట్ చేసుకుందాం అని అంటే చెప్పాడు అనమాట మా అన్నయ్య. అండ్ నెక్స్ట్ మార్నింగ్ ఎలాగో ఖాళీనే కాబట్టి ఇంకా వంట పనులు కూడా లేవు కాబట్టి మా మమ్మీ, పిన్ని, ఇంకా మా వదిన వాళ్ళ మమ్మీ అందరం కలిసి కూడా ఒక డ్యాన్స్లు అయితే ప్రాక్టీస్ చేసుకున్నాం అనమాట. ఎంత ప్రాక్టీస్ చేసినా సరే మహా అయితే 4 డ్యాన్సులు మొత్తం 2-3 డేస్ ప్రాక్టీస్ చేసాము. అండ్ నెక్స్ట్ డ్యాన్స్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనాలు కూడా అయిపోయాయి. మొత్తం కంప్లీట్గా అంటే ఒక వీడియోస్ అయితే ఏం తీయలేదండి, ఎందుకంటే ర్యాండమ్గా వీడియో ఎప్పుడైతే ఫోన్ నా చేతిలో ఉంటుందో అప్పుడే వీడియో అయితే షూటింగ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇది haldi కోసం అందరం కూడా మేడ మీదకి అయితే వచ్చేసామన్నమాట. మా అన్నయ్య వాళ్ళ మేడ మీదనే మొత్తం decoration గట్ట అంతా కూడా చేయించుకున్నాడు. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా ఈ decoration అంతా కూడాను చాలా బాగుందండి. ఫొటోస్లో అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. రీల్స్ ఆల్రెడీ మీరు చూసారు కదా. అందరం కూడాను ఒక్కొక్కరము కూడాను ఫొటోస్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఫస్ట్ అయితే రీల్స్ చేసుకున్నాం అనమాట. అంటే ఇన్స్టాగ్రామ్ కోసం అని కాదు, వాళ్ళ వీడియోస్లోని కూడాను బాగుంటాయి కదా అలా అని చెప్పి అనమాట.
కమ్మంటింగ్ క్వీన్ వచ్చెను నువ్వే కింగ్ డోలు బాజా పీపీ డుమ్మో.
డ్యాన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం ఫోటోషూట్ అయితే అయ్యిందనమాట.
అండ్ నెక్స్ట్ ఇంకా నైట్ భోజనాలు అయిపోయిన తర్వాత ఊర్లోని ఆడవాళ్ళు ఇంకా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి గేమ్స్ అయితే పెట్టాము. అండ్ జస్ట్ కొంచెం అలాగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది కదా, ఓన్లీ మా ఫ్యామిలీయే కాకుండా వాళ్ళు కూడా కొంచెం ఇన్వాల్వ్ అయితే ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పి అయితే ఇలా ప్లాన్ చేసుకున్నారనమాట మా అన్నయ్య వాళ్ళు. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్ అయితే పిల్లలకి గేమ్స్ పెట్టేశారు. మా మేనత్త మొత్తం అంతా కూడా పెట్టిందనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే బాల్ పాస్ చేసుకుంటారు కదా ఆ గేమ్. ఇంకా నెక్స్ట్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఎవరైతే బాగా వేస్తారో డ్యాన్స్ వాళ్ళకి ఒక గిఫ్ట్, అదే చిన్న చిన్నవి అనమాట. అండ్ నెక్స్ట్ పెద్దవాళ్ళకి వచ్చేసి మ్యూజికల్ చైర్ అనమాట. మ్యాక్సిమం ఊర్లో వాళ్ళు ఎవరు ఎక్కువ మంది ఏం రాలేదండి. ఫస్ట్ అయితే మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయకుండా ఓన్లీ ఊర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళే పార్టిసిపేట్ చేపిద్దాం అనుకున్నాం. కాకపోతే జనాలు ఎవరు రాలేదన్నమాట. సో పర్వాలేదులే, ఈలోపు మనము ఆడుతూ ఉంటే ఎవరో ఒకరు వస్తుంటారులే అని చెప్పి అయితే మేము స్టార్ట్ చేసాము. అలా కొంతమంది వచ్చారనమాట. మ్యాక్సిమం మేము అలాగే అవుట్ అయిపోయాంలేండి. ఇంకా నెక్స్ట్ వాళ్ళైతే విన్ అయ్యారు. అంటే 2 ప్రైజెస్ అయితే ఇచ్చారనమాట, first prize and second prize. Musical chair చాలా బాగా అయింది, చాలా కామెడీగా అంటే కొంచెం ఎంటర్టైన్ అయ్యామన్నమాట అందరం కూడాను. ఫ్యామిలీ అంతా కూడా ఇంకా ఇక్కడికి వచ్చేసి గేమ్స్ దగ్గర ఉన్నామన్నమాట కాసేపు. ఇంక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అన్నీకి మెహందీ పెట్టేసి ఫేస్ ప్యాక్లు వీడియో చూసారు కదా, ఇంకా ఫేస్ ప్యాక్లు పెట్టుకొని అయితే ఇంకా ఆ రోజు అయితే అలా గడిచిందనమాట. చాలా అంటే చాలా బాగా అయిందండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీలో చాలామంది మన వీడియోస్ని కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకేదైనా చిన్న సజెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే మాత్రం మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఉండండి. ఇంకా మా చెల్లి హౌస్ ఆఫ్ యోక్షి అనే యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేసుకుందనమాట. ఎందుకంటే తను చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. వీడియోస్ కూడా చాలా మంచి వీడియోస్ అయితే ప్లాన్ చేసుకున్నాము పెట్టాలని చెప్పి. సో మీరు కూడా సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మంచి marriage వీడియోతో అయితే వస్తానండి. ఎందుకంటే రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ పెళ్ళి అయిన తర్వాత డీజే వరకు మ్యాక్సిమం వీడియోస్ అయితే పెడతాను. సో చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మంచి వీడియోతో కలుస్తాను. ఈ ఫేస్ ప్యాక్ వీడియో గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, మా చెల్లి అయితే త్వరలో అప్లోడ్ చేస్తుందండి. తను కొంచెం ఎగ్జామ్స్లో కొంచెం చదువుకుంటూ ఉంటుందన్నమాట. 2-3 డేస్లో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తుంది. సో వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.